అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈరోజు మహామేతకు జరిగినటువంటి జన్మదిన కార్యక్రమంలో పాలేరు కాపులు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువ తక్కువలు మాట్లాడడం జరిగింది. మరి ఈ గవర్నమెంటు ఈ కోటా కింద ఇస్తారా, ఆ కోటా కింద ఇస్తారా, రిజర్వేషన్ల పరిస్థితి ఏంది, లేదు కాపులకి న్యాయం జరగలేదు, ఐదేళ్ళు మీరేం చేశారయ్యా, ఐదేళ్ళు మీరు ఎవరిది మోసారయ్యా, మరి ఎందుకు ఎందుకు అనవసరపు మాటలు, అనవసరపు వ్యవహారాలు? నెల రోజులు గల గవర్నమెంట్ వచ్చి ఈ లోపల మీరందరూ పైన పడి మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. అయ్యా దాడిశెట్టి రాజా, ఇంతకంటే ఘోరమైన ఓటమి ఇంకెప్పుడు చూసుంటారు మీరు, కాస్త చూసిపోండి, తగ్గండి, రియాలిటీలోకి రండి, గ్రౌండ్ రియాలిటీలో ఉండండి. ఎప్పుడు ఎవరికి ఎప్పుడు ఎప్పుడు ఎలా చేయాలో అందరికీ బాగా తెలుసు. కేంద్ర పరిధిలో ఏముంది, ఏ విధంగా కేంద్రం నుంచి తీసుకురావాలా, లేదు ఇక్కడ ఏ విధంగా చేస్తే అందరికీ కూడా న్యాయం జరుగుతుందనేది ఈ కూటమి ప్రభుత్వానికి బాగా తెలుసు. తమరు చెప్తే వినాల్సిన అవసరం మాకు లేదు. పోతే వాడు ఒకడున్నాడు, వాడు మాడ నాగార్జున మాడా యాదవ్. ఒరే మాడా, నీకు ఏందిరా నీ బాధ ఏందిరా, నీకెందుకురా అసలు, నీకు నువ్వు ఎవరు అసలు, who are you, నీ నీకే సంబంధం, ఎందుకు మాట్లాడుతున్నావు? గవర్నమెంట్ని కానీ కించపరిచినట్టు మాట్లాడితే ఈసారి హోటల్లో వాళ్ళు వచ్చి క్వశ్చన్ చేయడం కాదు, నీ నోరేసుకుని పడిపోవడం కాదు, మర్యాద ఉండదు. మాడా బతుకు మాడా బతుకుగానే బతుకు, తేడా మాట్లాడబాక. నువ్వు నీ ట్విట్టర్లో పెట్టేటటువంటి పోస్టులు అన్నీ కూడా మానిటరింగ్లోనే ఉన్నాయి, ప్రతిదీ తీస్తారు. వెంకటరెడ్డి గ్రౌండ్ రియాలిటీ చూశాడు, సైలెంట్ అయిపోయాడు. నువ్వు ఇంకా ఇంకా ఎగిరెగిరి పడుతున్నావు. తీస్తారమ్మా, తీసి పెడతారు. కొంచెం తగ్గు, తగ్గి గ్రౌండ్ రియాలిటీలో కొంచెం టైం ఇవ్వాలి, గవర్నమెంట్ సెటిల్ అవ్వడానికి టైం ఇవ్వాలి. సో ఐదేళ్ళు మీరు పరిపాలించిన పరిపాలన సంకనాకిచ్చారు రాష్ట్రాన్ని, చాలేదా, ఇంకా ఏందేందో మాట్లాడుతున్నారు. కొంత టైం ఇచ్చి అప్పుడు ఇది చేయలేదు అది చేయలేదు అంటే అర్థం ఉంది. ఈ లోపల ఓ నోరుంది కదా అని తెగేసుకొని పడిపోతే ఇక్కడ తెగేసిన సైనికులు చాలామంది ఉన్నారు, కోసి కారం పెడతారు, జాగ్రత్త. జై జనసేన, జై హింద్.